హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు అనేది కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈరోజు వీడియో వచ్చేసి ఈరోజు సండే అనమాట. సో నాకు వర్క్ అయితే ఏం లేదు, ఇంట్లో వర్క్స్ చేసుకోవడమే. నేను మార్నింగ్ అరౌండ్ 6:30-7కి లేచాను. లేచి ఇల్లంతా ఫస్ట్ క్లీన్ చేసుకొని బాత్ చేసి దేవుడికి దీపం అయితే పెట్టుకున్నాను. డైలీ అశ్వి నేను రాగి జావ తాగుతామన్నమాట. అయితే రాగి జావ అశ్వికి ఆల్రెడీ ఇచ్చేసా, మార్నింగే తాగేసింది, ఒక బనానా తిన్నది. టిఫిన్ అయితే ఇంకేం చేయలేదండి. ఇప్పుడు అరౌండ్ 8 అయ్యింది. నా దీపము, ఇంట్లో క్లీనింగ్, డిషెస్ అన్నీ క్లీన్ చేసుకునేసరికి. సో బనానాస్ తిన్నది, ఆడుకుంటుంది అశ్వి. తర్వాత రాగి జావ తాగింది. ఇప్పుడు నాకు వర్క్స్ అన్నీ కంప్లీట్ అయ్యాక రాగి జావ తాగుతున్నాను. ఇప్పుడు టిఫిన్ మ్యాక్సిమం చేస్తే చేస్తాను, లేదంటే డైరెక్ట్గా ఏదైనా టమాటా రైస్ అలా ఆఫ్టర్నూన్కి వండేస్తాను. ఈరోజు సండే కదా, సో నాన్ వెజ్ ఏదైనా వండాలా వద్దా అని చూస్తున్నాను. ఒకటండి, మన వీడియోస్ ఎలా ఉన్నాయి అనేది కొంచెం కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మ్యాక్సిమం కంటెంట్ వీడియోసే పెట్టడానికి ట్రై చేస్తున్నాను. అలాగే వాయిస్ క్లారిటీ, వీడియో క్లారిటీ ఎలా ఉంది అనేది కొంచెం కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇది నాకు చాలా పెద్ద హెల్ప్ అవుతుందన్నమాట.
మార్నింగ్ లేవగానే ఫాస్ట్ ఫాస్ట్గా వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసేసుకొని, అలాగే దేవుడికి దీపం పెట్టుకొని, అశు నేను ప్రజెంట్ అయితే టిఫిన్కి ఏం ప్రిపేర్ చేయాలో తెలియక రాగి జావ అయితే తాగాము. ఫ్రైడే నైట్ మినప్పప్పు అయితే నానబెట్టాను. సాటర్డే మార్నింగ్కి, సండే మార్నింగ్కి టిఫిన్ ఒకరోజు ఇడ్లీ, ఒకరోజు దోశ వేసుకొని తినొచ్చు అని చెప్పేసి. కానీ Saturday morning, Saturday night tiffins తినడం వల్ల సండే మార్నింగ్కి టిఫిన్కి ఇడ్లీ ప్యాటర్న్ కానీ దోశ ప్యాటర్న్ కానీ లేదు. సో అశ్విక్ అయితే రాగి జావతో ఆగదు కదా, తనకి ఆకలేస్తుంది అని చెప్పేసి ఇంకా ఇద్దరికి 4 ఎగ్స్ పగలగొట్టేసి హాఫ్ బాయిల్డ్ ఎగ్లా చేశాను. కారం పొడి, సాల్ట్ వేసి. ఇంట్లో స్వీట్ పొటాటో కూడా ఉంది, ఎక్కువేం లేదు, ఒక చిన్న పీస్ ఉంటే దాన్ని బాయిల్డ్ చేసేసాను. ఇప్పుడు ఎలాగో బ్రేక్ఫాస్ట్కి ఏం లేదు కదా అని చెప్పేసి బ్రేక్ఫాస్ట్ని అలా మ్యాచప్ చేశాను. ఈరోజు టిఫిన్ వచ్చేసి హాఫ్ బాయిల్డ్ ఎగ్, Sweet potato, milk bread, Nutella, banana ఇలా వీటితో అయితే బ్రేక్ఫాస్ట్ని కంప్లీట్ చేసేసుకున్నాము. బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిన తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్కి ప్రిపేర్ చేస్తున్నాను. నిన్న నైట్ బీరకాయ కర్రీ వండాను. బీరకాయ తొక్కు ఉంటుంది కదా, ఆ తొక్కుతో ఈరోజు మార్నింగ్ పచ్చడి అయితే చేస్తున్నాను. నేను ఇలా బీరకాయ తొక్కు పచ్చడి చాలా టైమ్స్ చేశానండి. ఎప్పుడు చేసినా టేస్ట్ అయితే భలే వస్తుంది. మీరు ఎవరైనా ట్రై చేయాలనుకుంటే రెసిపీని ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంట్లో చేసుకొని ఎలా ఉందనేది నాకు కమెంట్ సెక్షన్లో తప్పకుండా మర్చిపోకుండా షేర్ చేయండి. పెద్దగా చేయడానికి ఏమి ఉండదండి, చాలా ఈజీ. ఫస్ట్ కడాయి తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర, ధనియాలు, పల్లీలు, వెల్లుల్లి, అల్లం, పచ్చిమిర్చి ఇవి కొంచెం ఎర్రగా అయ్యే వరకు వేయించుకోవాలి. అవి వేయించుకున్న తర్వాత పక్క తీసి పెట్టుకొని అందులోనే 1 స్పూన్ ఆయిల్ వేసుకొని బీరకాయ తొక్కులు, 2 టమాటాలు పెద్ద సైజులో కట్ చేసుకొని వేసుకోవాలి. అవి దగ్గరికి మగ్గించేసుకోవాలండి. వేయించుకున్నవన్నీ చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకొని పేస్ట్లా చేసుకోవాలి. వాటర్ 1 డ్రాప్ కూడా వేయవసరం లేదండి. మిక్సీలో వేసుకొని కచ్చాబచ్చగా రుబ్బుకోవాలి. నేను ఎలా రుబ్బుకున్నాను అనేది వీడియోలో చూపించాను కదా, అలా దగ్గరికి తిక్కుగా రుబ్బుకోవాలి. ఫైనల్గా అందులోకి తాలింపులు వేసుకోవాలి. ఈ రోటి పచ్చడికి తాలింపే మంచి టేస్ట్ని ఇస్తుంది. తాలింపుల్లోకి ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి, శనగపప్పు, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు వేసి దోరగా వేయించుకొని తాలింపు చల్లారిన తర్వాత పచ్చడి వేసుకోవాలి. పచ్చడి చేసిన తర్వాత చికెన్ కర్రీ కూడా వండాను ఈరోజు సండే అని చెప్పేసి. చికెన్ కర్రీ నేను ఎప్పుడు ఒకేలాగే చేస్తాను, ఎప్పుడు డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ట్రై చేయలేదు. నేను చేసే వంటలన్నీ నాకు చాలా స్పెషల్గా ఫీల్ అవుతాను. ఎందుకంటే పాతకాలంలో ఎలా చేసేవాళ్ళో అలాగా ఫాలో అవుతూ చేస్తానన్నమాట వంటలు. ఇక్కడ చికెన్ కర్రీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఏం లేదు. కడాయిలో ఆయిల్ వేసుకొని చికెన్ మసాలా దినుసులు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు, చికెన్ ముక్కలు, ఉప్పు, పసుపు, కరివేపాకు,
అల్లం వెల్లుల్లి పేస్ట్
అన్నీ ఒకటేసారి వేసేసుకున్నాను. ఆయిల్ తేలేంత వరకు సిమ్లో పెట్టి బాగా మగ్గించుకుంటాను. అవన్నీ మగ్గిన తర్వాత కారం, చికెన్ మసాలా వేసుకోవాలి. వేసుకొని వాటర్ వేసేసుకోవాలి. మళ్ళీ ఆయిల్ తేలేంత వరకు చికెన్ కర్రీని దగ్గరికి ఉడికించుకోవాలి. అంతే, సింపుల్గా చికెన్ కర్రీ రెడీ అయిపోతుంది.
మా ఇంటి పక్కనున్న పార్క్ అయితే అశ్విన్ తీసుకొని వెళ్ళాను, అక్కడ ఆడుకుంటుంది కదా అని చెప్పేసి. సో రిటర్న్ వస్తుండగా రోడ్ సైడు చిన్నపిల్లలకి స్లిప్పర్స్, క్రాక్స్ అన్నీ ఉన్నాయి. సరే అశ్విక్ అయితే స్లిప్పర్స్ ఉన్నాయి కానీ క్రాక్స్ టైప్ అయితే లేవు. అప్పుడు కొనాలని కూడా అనుకోలేదు, జస్ట్ వేద్దాము, సైజ్ ఏంటి, బాగుంటాయా లేవా చెక్ చేద్దామని చెప్పేసి వేశాను. అసలు ఇప్పమంటే ఇప్పలేదు, అక్కడ సచ్చినట్టు లాస్ట్కి కొనాల్సి వచ్చింది.
కొన్నాక ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఆ రోజు నైట్ అంతా ఇప్పమంటే ఇప్పనే ఇప్పలేదు. ఆ క్రాక్స్తోనే పడుకుని పోయింది కూడా. పడుకున్న తర్వాత నేను తీసాను. ఇంట్లోని తినటానికి స్నాక్స్ అయితే ఏం లేవు. నార్మల్గా అయితే ఏమీ పెట్టను ఎప్పుడు, ఎందుకంటే అశ్వి అలా స్నాక్సే తింటది, ఫుడ్ తినడం మానేస్తుంది అని చెప్పేసి నేను అసలు స్నాక్స్ పెట్టను. ఈ గవ్వల ప్యాకెట్ డీమార్ట్కి వెళ్ళేటప్పుడు ఒకసారి తీసుకొచ్చాను. అయితే అది అలా ఉంటుంది కదా, వేస్ట్ అయిపోతుంది అని చెప్పేసి నేను ఒకటేసారి వేపేసి ఒక ప్లాస్టిక్ బకెట్లో స్టోర్ చేసి ఉంచుదామని చెప్పి ఏపాను అనమాట. ఈ గవ్వలు అశ్వి చూస్తుండగా ఏపానంటే ఇంకా ఆ గవ్వలు అయిపోయేంత వరకు వాటి మీదే తిని బతుకుతుంది అనమాట. ఇంకా ఫుడ్ ఏమీ తిందు. అయితే అశ్వి పడుకుని పోయిన తర్వాతనే నేను నెమ్మదిగా ఈ వర్క్ అయితే చేసేసి దాచాను కూడా. ఎలా చూసిందో ఏమో, ఒకరోజు నేను బయట ఉంటే నన్ను దగ్గరికి తీసుకొని వెళ్ళి మరీ బకెట్లో చూపించింది.
1.5 డేలోనే మొత్తం అయిపోయించేసింది.
లాస్ట్ వీక్ మన ఛానల్లో ఒక వీడియో అప్లోడ్ చేశాం కదండి, యూట్యూబ్ ఛానల్లో మనీ ఎలా సంపాదించుకోవాలని చెప్పేసి. దాని కింద ఒకరు కమెంట్ చేశారు, ఒకరు యూస్ చేసిన మ్యూజిక్ సాంగ్ అవనివ్వండి, అది మనం యూస్ చేసుకోవచ్చా అని చెప్పి. యూస్ చేసుకోవచ్చండి, ప్రాబ్లం ఏమి ఉండదు, కాపీరైట్ క్లెయిమే పడుతుంది. సో ఏం ప్రాబ్లం ఉండదు. కానీ దానికి వచ్చే వ్యూస్ వస్తాయి, వాచ్ టైం వస్తాయి, అన్నీ వస్తాయి. కానీ రెవెన్యూ ఏదైతే ఉంటుందో, మనీ ఉంటుంది చూడండి, అదైతే మనకు అసలు రాదు. నేనైతే పెట్టకపోవడమే మంచిది అని చెప్తాను. మనకు వ్యూసే కావాలి, దానికి మనీ అది ఏం అవసరం లేదు అంటే పెట్టుకోవచ్చండి. మనకి వ్యూస్ మంచి కంటెంట్ పెట్టాలి కదండి, ఆటోమేటిక్గా వ్యూస్ అయితే వస్తాయి. కానీ మనం ఒక వీడియో తీసి దాన్ని ఎడిట్ చేసి చాలా ఎఫర్ట్స్ అయితే పెడతాము దాని బ్యాక్. సో దానికి కష్టానికి మనకి మనీ రావాలి కదా, రెవెన్యూ అనేది మనం తీసుకోవాలి కదా. సో దాన్ని మైండ్లో పెట్టుకొని అయితే నేనైతే పెట్టొద్దు అనే చెప్తాను. చాలామంది నన్ను మీరు ఏం చేస్తారు అని చెప్పేసి అడుగుతున్నారు. ప్రీవియస్ వీడియోస్ చూసుంటే నేను అందులో ఆల్రెడీ చెప్పాను, ఇప్పుడు కూడా అడిగారు కాబట్టి చెప్తున్నానండి. నేను గ్రాఫిక్ డిజైనర్నండి. గ్రాఫిక్ డిజైనింగ్ అంటే ఏంటి అని కూడా అడుగుతున్నారు. గ్రాఫిక్ డిజైనింగ్ అంటే ఎడిటింగ్, అంటే నేను ఏమేమి చేస్తాను వర్క్స్ అనేది మీకు చెప్తున్నాను. గ్రాఫిక్ డిజైనింగ్ అంటే ఏమేం వర్క్స్ చేస్తాను అనేది ఇప్పుడైతే చెప్తాను. YouTube thumbnails, banners, logos, brochures, invitation cards, menu cards, posters. ఎవరైనా ఓన్ బిజినెస్లు ఉన్న వాళ్ళ కోసం అయితే ఇవి చాలా యూజ్ ఉంటుంది. తెలియని వాళ్ళ కోసమే నేను ఇదైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. మీలో ఎవరికైనా ఓన్ బిజినెస్లు ఉండి ఎవరికైనా పోస్టర్స్ కానీ, బ్యానర్స్ కానీ, లోగోస్ కానీ, యాడ్స్ కానీ కావాలి అనుకుంటే నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. నన్ను ఎలా కాంటాక్ట్ అవ్వాలి అంటే తేజస్విని అఫీషియల్ అని ఇన్స్టాగ్రామ్ ఉంటుంది, డైరెక్ట్గా డిఎం చేస్తే నేను రియాక్ట్ అవుతాను. కాంటాక్ట్ నెంబర్ అయితే ప్రజెంట్ ఏమి ఇవ్వట్లేదండి. ఎవరికైనా కావాలి అంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను తప్పకుండా ఫోన్ నెంబర్ అనేది షేర్ చేస్తాను. మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్ అని క్లిక్ చేస్తే నేను వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.